జై గురుదేవ్. ఈ రోజు నుంచి మీకు హ్యూమన్ సైకాలజీకి సంబంధించినటువంటి కొన్ని విషయాలను మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. నేను మీతో పంచుకునేటువంటి ప్రతి విషయం కూడా మీ జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు ఏదో రకంగా మీకు తప్పనిసరిగా ఉపయోగపడుతుంది. ఎందుకు అంటే నేను ఇప్పటివరకు కనీసము సుమారుగా కొన్ని వేల మందికి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ఒక యోగా టీచర్గా కొన్ని లక్షల మందికి యోగా నేర్పించడం జరిగింది. అట్లాగే dashamahavidyalani సాధన చేసినటువంటి గురువుగా అనేక మందికి నేను అనేక మంది శిష్యులకి కూడా మంత్రోపదేశాలు చేయడం జరిగింది. అనేక మంది అనేక రకాల సమస్యలతో నా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. కాబట్టి కొన్ని వేల కుటుంబాల యొక్క చరిత్ర నాకు తెలుసు. వాళ్ళు ఏ విధంగా జీవిస్తున్నారు, ఏ విధంగా శారీరకంగా ఇబ్బందులు పడుతున్నారు, మానసికంగా ఇబ్బందులు పడుతున్నారు అనేది నాకు తెలుసు. కాబట్టి నా యొక్క అనుభవాన్ని మీ ముందు ఉంచినప్పుడు అది కొన్ని వందల మంది అనుభవించింది కాబట్టి మీకు తప్పనిసరిగా అది ఉపయోగపడుతుంది. సో మనకు వచ్చేటువంటి రోగాలు ఏవైతే ఉంటాయో కొన్ని రోగాలు శారీరక రోగాలు ఉంటాయి, కొన్ని మానసిక రోగాలు ఉంటాయి. ఈ మానసిక రోగాలలో చాలా వరకు మన స్వయంకృత అపరాధాలు అంటారు వాటిని. స్వయంకృత అపరాధం అంటే మనకు మనము కొని తెచ్చుకున్నటువంటి రోగాలు కొన్ని ఉంటాయి. అంటే ఆ సమస్య రావడానికి మనమే కారకులం, ఎవరో కారకులు కాదు. వేరే మనకు కొన్ని సమస్యలు వస్తాయి. చాలా వరకు ఏంటంటే నా సమస్యకు వాడు కారణం వీడు కారణం, ఈ సమస్య ఇది కారణం అది కారణం ఎన్నో మనం వేరే వాళ్ళ మీద నెట్టేస్తూ ఉంటాం. కానీ చాలా వరకు సమస్యలకి నీవే కారణము. అలాంటి ఒక అద్భుతమైన విషయం గురించి ఈరోజు నేను మీకు చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. ఒకే విషయము ఒక కుటుంబంలో ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తుల యొక్క జీవన విధానం ఎలా ఉంటుంది. విషయం ఒకటే, ఒకే ఇంట్లో ఉంటారు ఇద్దరు వ్యక్తులు. ఒకరు ఆనందంగా జీవిస్తారు, ఒకరు బాధతో జీవిస్తారు. అలాంటి నిజమైన సంఘటన చెప్తున్నాను నేను, ఎక్కడో కల్పిత కథ కాదు, పుస్తకాల్లో చదివింది కాదు, ఇది నా ఓన్ ఎక్స్పీరియన్స్, అనుభవంతో చెప్తున్నాను. నేను నా యొక్క సాధకులు ఎవరైతే ఉన్నారో, నా దగ్గర శిష్యరికం చేసినటువంటి సాధకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటికి ఒకసారి భోజనానికి వెళ్ళడం జరిగింది. ఆ భోజనానికి వెళ్ళినప్పుడు ఆ ఇంటి ఆవిడ గురువుగారు వస్తున్నారని చెప్పేసి అనేక రకాల పదార్థాలు తయారు చేసి నన్ను డైనింగ్ టేబుల్ దగ్గరికి ఆహ్వానించింది. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాను, ఆమె వడ్డిస్తుంది, నేను భోజనం చేస్తున్నాను, ఆవిడ చక్కగా వడ్డిస్తుంది. వాళ్ళ ఆయన మాత్రము కాలు గాలిన పిల్లిలాగా అటు ఇటు తిరుగుతున్నాడు.
ఏంటమ్మా మీ వారు కొంచెము ఇబ్బంది పడుతున్నట్టున్నారు, కొంచెము టెన్షన్లో ఉన్నట్టున్నారు, ఎందుకు అని. అంటే ఆయన అంతేలేండి, మీరు భోజనం చేయండి, వారు అట్లాగే ఉంటారు, మీరు భోజనం చేయండి అని ఆవిడంది. అంటే ఒక వ్యక్తి బాధలో ఉన్నప్పుడు వారి ఇంట్లో భోజనం చేయాలంటే నేను కొంచెం ఆలోచించుకోవాల్సి వస్తుంది. అందుకని ఆయన దగ్గరికి పిలిచి, ఏమండి ఏదైనా బాధ ఉందా, ఏమైనా సమస్య ఉందా, ఎందుకు టెన్షన్ పడుతున్నారు మీరు అన్నాను. అంటే లేదండి, నాకు బిజినెస్లో 4 లక్షలు నష్టం వచ్చింది, ఏం చేయాలో తోచడం లేదు, లాస్ వచ్చిందండి నాకు అన్నాడు. అంటే నిజమే కావచ్చు అనుకున్నాను. అయ్యో తను బిజినెస్ చేశాడు కదా, 4 లక్షలు నష్టపోయాడేమో, అందుకనే బాధలో ఉన్నాడు అనుకున్నాను. సర్లే అనుకొని, ఏం టెన్షన్ పడకండి సార్, ఒక్కోసారి లాభాలు వస్తాయి, ఒకసారి నష్టాలు వస్తాయి, మనం అన్నింటినీ స్వీకరించాలా, నెక్స్ట్ టైం లాభాలు వస్తాయిలేండి, ఏం టెన్షన్ పడకండి అన్నాను. సరే, ఆయన కూడా వచ్చి పక్కనే కూర్చున్నాడు, భోజనం చేశాము, అయిపోయింది. ఆ తర్వాత అతను ఏదో అర్జెంట్ పని ఉందని చెప్పేసి అతను బయటికి వెళ్ళిపోయాడు. అప్పుడు వాళ్ళ ఆవిడతో నేను మాట్లాడాను, ఏమ్మా లాస్ వచ్చిందంటే నిజమేనా అంటే, ఊరుకోండి గురూజీ, ఏం లాస్ రాలేదు, లాభమే వచ్చింది అని ఆమె చెప్తుంది. ఆమె చాలా ఆనందంగా ఉంది, తృప్తిగా ఉంది. అదేంటమ్మా ఆయనేమో లాస్ వచ్చింది అంటున్నారు, మీరేమో లాభం వచ్చింది అంటున్నారు, ఇది ఎలా సాధ్యమని నేను అడిగాను. అంటే ఆమె నవ్వుకుంటూ చెప్తుందన్నమాట. ఆమె చెప్పిన విషయం వింటే మీరు ఆశ్చర్యపోతారు. ఏమంది అంటే, ఏమీ లేదండి, మా వారు కొంచెం క్యాలిక్యులేటెడ్ మైండ్, అన్నీ లెక్కలు వేసుకుంటాడు. ఈ సంవత్సరము 10 లక్షల రూపాయలు లాభం రావాలి అని లెక్కలు వేసుకున్నాడు అతను. అర్థమైందా? 10 లక్షలు లాభం రావాలి అనుకున్నాడు, 6 లక్షల లాభం వచ్చింది. అతను అనుకున్న దానికంటే 4 లక్షలు తక్కువ వచ్చింది. కాబట్టి మా వారు 4 లక్షలు తక్కువ వచ్చింది అని బాధపడుతున్నారండి అని. అర్థమైందా మీకు? అంటే అతను చేసినటువంటి బిజినెస్కి యాక్చువల్గా అతను 6 లక్షల లాభంలో ఉన్నాడు, కానీ మనిషికి తృప్తి లేదు, ఆనందంగా లేడు. ఆవిడ ఆనందంగా ఉంది, మాకు 6 లక్షలు లాభం వచ్చిందండి అని. కానీ ఆయన 10 లక్షలు రావాలనుకున్నాడు, 6 లక్షలు మాత్రం వచ్చింది, ఇంకో 4 లక్షలు లాభం రాలేదు, నష్టమేం రాలేదు, లాభం రాలేదు, అనుకున్న దాంట్లో ఒక 4 లక్షలు తక్కువ వచ్చింది, అందుకైనా బాధపడుతున్నాడు. మీ అందరికీ అర్థమైంది అనుకుంటాను. మన సమస్యలు, మనము పడేటువంటి మానసిక బాధలు ఇట్లాగే ఉంటాయి. అనవసరమైన విషయాన్ని గాడిద బరువు అంటాం దీన్ని, అంటే దాన్ని నెత్తిన పెట్టుకొని మోస్తూ ఉంటాం. అంటే లాభాలు వచ్చినప్పుడు కూడా బాధపడుతూనే ఉంటాడు అన్నట్టు కొంతమంది, అతనికి లాభం వచ్చినా కూడా బాధపడుతూ ఉంటాడు. ఇలా కొన్ని జీవితాలు అలా గడిచిపోతూ ఉంటాయి. మరి వీళ్ళకి ఏం చెప్పాలో ఒక్కోసారి అర్థం కాదు.
సొసైటీలో ఇలా కొన్ని సమస్యలు మనకు మనమే తెచ్చుకుంటాం. దయచేసి నేను చెప్పేది ఏంటంటే, ఏదైతే ఉందో ఆ ఉన్నదాంతో తృప్తిగా జీవించడం నేర్చుకోండి. ఈ టెన్షన్స్ పడడం వల్ల మీకు మానసికమైనటువంటి రుగ్మతలు వస్తాయి. దాని ద్వారా బీపీ వస్తుంది, షుగర్ వస్తుంది, జాయింట్ పెయిన్స్ వస్తాయి, హెడేక్స్ వస్తాయి. ఎన్నో రకాల రోగాలు మిమ్మల్ని 40-50 ఏళ్ళు దాటిన తర్వాత మిమ్మల్ని అనేక రకాలుగా ఇబ్బంది పెడతాయి. ఆ మానసిక రోగాలే మీ శరీరంలోనికి ప్రవేశిస్తాయి. దీన్ని సైకోసొమాటిక్ డిసీజెస్ అంటారు. వీటికి కారకులు మీరే అనేది మీరు ముందుగా గుర్తుంచుకోవాలి. కాబట్టి ఎప్పుడూ ఆనందంగా జీవించండి, ఆరోగ్యంగా జీవించండి. ఒకవేళ పొరపాటున నష్టాలు వచ్చినా దాన్ని మళ్ళీ మనం లాభాల్లో ఎలా ప్రవేశపెట్టాలి అని చెప్పేసి ప్రణాళికలు చేసుకోవాలి. అందులో మనము కృషి చేయాలి, పట్టుదల ఉండాలి, శ్రద్ధ ఉండాలి. ఓకేనా? జయ గురుదేవ్, ఆల్ the best.